యాల నిజాలు వెలిగి తీసే ఖైజార్ మీ పృథ్వీ టుడే ఏపీలో గత ఐదేళ్లలో విధ్వంస పాలన సాగిందన్నారు సిఎం చంద్రబాబు బ్రాండ్ ఏపీని దెబ్బతీసేలా వైసీపీ పాలన సాగిందని అన్నారు వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సదస్సులు కలెక్టర్లకు పలు సూచనలు చేశారు మంచి పాలసీల వల్లే ప్రగతి సాధ్యమవుతుందన్న చంద్రబాబు రాష్ట్ర పునర్నిర్మాణానికి అధికారులు అంకితం కావాలని పిలుపునిచ్చారు ఐదేళ్లకు ముందు ఇదే కలెక్టర్ కాన్ఫరెన్స్ లో అప్పటి ముఖ్యమంత్రి ప్రజా వేదికను కూలగొడతానని అన్నారని గతంలో తాను సీఎం అయినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని అయితే ఇప్పుడు మాత్రం ఆఫీసులలో మోరల్ దెబ్బతిన్నదని అన్నారు ఈ రాష్ట్రానికి బ్రాండ్ ఏపీ దెబ్బతిన్నదని అధికారుల మనోభావాలు దెబ్బతీశారని అన్నారు ఢిల్లీకి ఇక్కడ నుంచి వెళ్ళిన వారు కేంద్రంలో ఆర్బీఐలో చాలా కీలకమయ్యారని వరల్డ్ బ్యాంక్ లో కూడా పని చేశారని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు రెండోది నేను ముందే చెప్పాను రెండు వేల పద్నాలుగు ఆ రోజు బైఫర్కేషన్ లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి కానీ ఆ బైఫరికేషన్ నుంచి కంటే కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అడ్మినిస్ట్రేషన్ వల్ల చాలా నష్టపోయాం ఈ రోజు మనం ఒకసారి చూస్తే పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఏడు వైట్ పేపర్స్ పబ్లిస్ చేశాం ఎక్కడ చూసినా ఒక అడ్మినిస్ట్రేషన్ అంటే ఒక పరిపాలన అంటే సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకు మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కానీ మొన్నే మీరు చూశారు ఎంత దారుణం అంటే ఎక్కడికి పోయినా నేను పార్టీ ఆఫీస్కి వెళితే మూడు గంటలు నాన్ స్టాపబుల్ పిటిషన్లు తీసుకుంటే ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పిటిషన్లు వచ్చాయి ఐదు వేల పిటిషన్లో సగం పిటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి అంటే భూ సమస్యలే ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు తప్పిది ఎప్పుడు నా పద్నాలుగు సంవత్సరాల సర్వీస్ లో ఇంత విధ్వంసం ఇంత భూ కబ్జాలు ఇంత ట్వంటీ టూ ఏ మిస్యూజ్ చేయడం ఎప్పుడు నేను చూడలేదు ఇప్పుడు ఏ రికార్డు చూసినా సస్పెన్షన్ తో చూసే పరిస్థితి వస్తా ఉంది అంతవరకు వెళ్లిపోయే పరిస్థితి వచ్చింది అందుకే ఫస్ట్ కేబినెట్ లోని మేము ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేశాం సర్వేను కూడా హోల్డ్ లో పెట్టాం ఆ సర్వే కూడా ఇప్పుడే రెవెన్యూ మినిస్టర్ చెప్పినట్టు ఎవడ ఊహించినటువంటి సర్వే రాల్డ్ దానికి కూడా గెలాక్సీ గ్రెనైట్ వన్ ఆఫ్ ది బెస్ట్ గ్రెనైట్ భూమి భూమిలో పూడ్చే రాయికి ఇంట్లో వేసుకునే ఒక ఫ్యాన్సీ గెలాక్సీ గ్రన్ పెట్టి దాని మీద ఫోటో వేసుకోవాలని ఆలోచన వచ్చిందంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనందరం ఇది సివిలైజ్డ్ వరల్డ్ ఎవరు క్షమించనివన్నీ అలాంటి చేశారు ఇంకొక పక్కన పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఫోటోలు వేసుకోవడం ఇదిదే గవర్నమెంట్ ఇది అథారిటీ పట్టా ఇచ్చేది నేను ఇవ్వల ముఖ్యమంత్రిగా ఈరోజు ఉంటాను కానీ తరతరాలుగా తల్లి వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ పూర్వీకులు కానీ సంపాదించిన కష్టార్జితం అలాంటి దాని మీద ఫోటోలు వేసుకోవడం ఇవన్నీ జరిగాయి